హాయ్ అండి అందరికీ. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు జుట్టు ఊడకుండా కుదుర్లు గట్టిగా ఉండటానికి చుండ్రు లేకుండా ఇంట్లోనే దొరికే ఆకులు పుష్పాలతో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మన జుట్టుకి సరిపడా గోరింటాకునైతే తెచ్చుకోవాలండి. ఫస్ట్ ఆ గోరింటాకుని తెచ్చుకొని వాటిని కట్ చేసుకొని దానిని శుభ్రంగా నీళ్ళల్లో కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకున్న తర్వాత మనమైతే గోరింటాకు మెయిన్ అండి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల జుట్టు అయితే చాలా పొడవుగా పెరుగుతుందండి. కాబట్టి గోరింటాకు అయితే జుట్టుకు సరిపడా తెచ్చుకోవాలి. అలా సరిపడా తెచ్చుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకున్న తర్వాత దానితో పాటు ఎర్రమందారం చెట్టు ఉంటుంది కదండి, ఎర్రమందారం ఆకులు గుప్పెడు తీసుకోవాలి. అలాగే దాని పూలకి ఉన్న తొడిమెలు, దాని మధ్యలో ఉన్న పిప్పుడినైతే తుంచేసుకోవాలి. అవి తుంచేసుకొని ఐదారు పూలనైతే తీసుకోవాలి. దానితో పాటు ఎర్రమందారం ఆకులు అయితే ఒక గుప్పెడు తీసుకోవాలండి. అవి తీసుకున్న తర్వాత అలాగే కరివేపాకు రెబ్బలు మూడు నాలుగు కరివేపాకు రెబ్బలు తీసుకోవాలి. వాటి వాటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్ అయితే కొంచెం పెద్దదిగా ఉంటే మంచిగా ఉంటుందండి. ఇప్పుడు నేను తీసుకున్న మిక్సీ జార్ అయితే చిన్నది, అందులోకి అయితే సరి చిన్నదైతే తీసుకున్నాను. అందులో అయితే సరిపోవడం లేదని మళ్ళీ పెద్దదానిలో వేశాను. కొంచెం వాటర్ పోసుకుంటూ దాన్ని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకోవటంలో కూడా ఒక పద్ధతి ఉంటుందండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే కొంచెం చల్లటి నీళ్ళు ఉంటుంది కదా, అవి పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అది సగం మెదిగిన తర్వాత మనం అందులోకైతే రెండు టేబుల్ స్పూన్ల పెరుగునైతే వేసుకోవాలండి. ఎందుకంటే పెరుగు వేసుకోవడం వల్ల జుట్టు చాలా అంటే మనకి చుండ్రు వల్ల చెదర ఉంటుంది కదండి, ఆ చెదర మొత్తం కూడా పోతుంది. అందువల్ల తప్పకుండా అయితే పెరుగునైతే కొంచెం పెరుగు కూడా పుల్లటిది, పుల్లటి పెరుగు అయితే మంచిగా ఉంటుందండి. పుల్లటి పెరుగుని వేసుకొని మెత్తగా గ్రైండ్గా చేసుకోవాలండి. మెత్తగా చేసుకుంటే మనం జుట్టుకి పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్లు చేసుకోవాలి. ఇంకో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అది గిన్నెలోకి మనం ఇది మిక్సీలో పట్టుకున్నది కాబట్టి వేడిగా ఉంటుంది.
గిన్నెలోకి అయితే తీసుకోవాలండి.
ఒక హాఫ్ అన్ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత అది కొంచెం చల్లబడుతుంది. ఆ తర్వాత మనం పెట్టుకోవచ్చండి. ఫస్ట్ మనం జుట్టు కుదుర్లకి లోపలికి పట్టేటట్టు మొత్తం కూడా పెట్టుకోవాలండి.
మొత్తం కూడా లోపలికి పెట్టడం వల్ల జుట్టు మొదల దగ్గర దృఢంగా, జుట్టు రాలకుండా దృఢంగా ఉంటుందన్నమాట. అలాగే చుండ్రు బాధ కూడా మనకి తొలగిపోతుంది. కాబట్టి మొత్తం కూడా పట్టించుకోండి. ఇలా పట్టించుకున్న తర్వాత మెయిన్ ప్రాసెస్ ఏమిటంటే మనం దీన్ని అయితే రెండు మూడు గంటల వరకు ఉంచుకోవాలండి. తప్పకుండా రెండు మూడు గంటల తర్వాతనే దీన్ని మొత్తం మనం కడిగేసుకోవాలి. రెండు మూడు గంటలు పట్టించుకోవటం వల్ల మొత్తం కూడా మనం పెట్టిన మిశ్రమం మొత్తం కూడా దాంట్లో ఉన్న విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా హెయిర్కి బలం, హెయిర్కి పడుతుందన్నమాట. అందువల్ల తప్పకుండా ఇలా అయితే పట్టించుకోండి. ఇది కనీసానికి వారానికి రెండు మూడు సార్లు అయితే పెట్టుకుంటే జుట్టు రాలకుండా దృఢంగా ఉంటుందండి. హెయిర్ స్మూత్గా మంచిగా ఉంటుంది. చుండ్రు బాధ మనకైతే తొలగిపోతుంది తప్పకుండా.